హాయ్, హలో, నమస్తే, welcome to Bhavani Kishore. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు గుత్తి కాకరకాయ కూర ఎలా చేయాలి ఏంటి అనేది చూసేద్దాం. మనం ఎక్కువగా గుత్తి వంకాయ చేస్తూ ఉంటాం కదా, ఇది కూడా అలాగే, అది బాగుంటుంది, ఇది కూడా సూపర్గా ఉంటుంది. ప్రాసెస్ అటు ఇటుగా ఉంటుంది అంతే. ఇప్పుడైతే లేట్ చేయకుండా ఈ రెసిపీ ఎలాగో చూసేద్దామా. ముందైతే కాకరకాయలు నీట్గా కడిగేసి మధ్యలో సీడ్స్ అన్నీ తీసేసేయాలి. ఘాట్లు పెట్టుకోండి, మధ్యలో సీడ్స్ తీసేసి చక్కగా స్టఫింగ్ చేయాలి కదా, దానికోసం అనమాట. నెక్స్ట్ కళాయిలో నూనె వేసేసి ఫ్రై చేసుకోవాలి వీటిని. మరీ మాడకుండా చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఇలా కలర్ మారితే సరిపోతుందన్నమాట. చక్కగా ఇలా వేయించుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఏంటంటే స్టఫింగ్ కోసం పల్లీలు అవి వేయించుకోవాలి. నేను వీటిని మట్టి పాత్రలో వేయించుకుంటున్నాను. ఈ మట్టి పాత్ర ఏంటంటే కొంచెం వేడెక్కిందంటే చాలు, వేడి మీద ఉంటుంది కాబట్టి సిమ్లో పెట్టుకొని అన్నీ దగ్గర పెట్టుకొని చక్కగా వన్ బై వన్ వేస్తూ వేయించుకోవాలన్నమాట. పల్లీలు అలాగే ధనియాలు, జీలకర్ర వీటిని వేగిన తర్వాత అందులో ఆవాలు కూడా వేసేసాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే నువ్వులు నువ్వులు వేసుకొని కలుపుకోండి. చక్కగా ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా అన్నీ వేయించుకొని పెట్టుకొని నెక్స్ట్ పల్లి ఎండుమిరపకాయలు ఎండుమిరపకాయలు కూడా వేయించుకోవాలి. వీటిని కూడా అదే పా ప్లేట్లో తీసేసుకొని నెక్స్ట్ కొబ్బరి, ఎండు కొబ్బరి తురుముకున్నాను, ఆ కొబ్బరి వేసేసాను అనమాట. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని అందులో సరిపడినంత ఉప్పు వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా పొడి చేసుకోవాలన్నమాట. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం అంతా యాడ్ చేశాను. అలాగే వాటర్ పోసుకొని కలుపుకోవాలి. అంటే మనకి కొంచెం లూజ్గా ఉండాలి, స్టఫింగ్ చేయాలి కదా, పొడి పొడిగా కాకుండా వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకొని కలుపుకోండి. నెక్స్ట్ స్టఫింగ్ చేయాలి. కాకరకాయలోకి మధ్యలో ఘాటు పెట్టాం కదా, సీడ్స్ అన్నీ తీసేసి అందులోకి ఇప్పుడు ఈ స్టఫింగ్ ఈ మసాలా అంతా పెట్టేసేయాలన్నమాట. ఇలా పెట్టేసి చక్కగా క్లోజ్ చేసేసేయాలి. అన్నిటికీ ఇదే విధంగా పెట్టేసుకోవాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి కళాయిలో ఇంకాస్త నూనె వేసేసి, నూనె ఎక్కువే పడుతుంది కాకరకాయకి, అందులో ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి వేసేసి వాటిని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే పోపు దినుసులు కూడా వేస్తున్నా. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు నేను ముందే వేయాలి, వేయలేదనమాట. కరివేపాకు కూడా వేసేసి ఒకసారి కలిపేసేయండి. అలాగే కొంచెం అంత సాల్ట్ కూడా యాడ్ చేశాను. తొందరగా మగ్గుతుందనమాట ఉల్లిపాయలు సాల్ట్ యాడ్ చేస్తే. నెక్స్ట్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసండి. ఈ కొంచెం ఈ మగ్గిన తర్వాత పసుపు వేసి కలిపిన తర్వాత మగ్గినాయి కదా ఉల్లిపాయలు, ఇప్పుడు ఈ స్టఫింగ్ చేసుకున్న కాకరకాయలని యాడ్ చేసుకోవాలి.
ఇక నెక్స్ట్ వచ్చేసి ఉసిరికాయ అంతా చింతపండు తీసేసి ఒక పది నిమిషాల ముందే నానబెట్టేసుకున్నాను. ఆ రసాన్ని కూడా యాడ్ చేశాను. చింతపండు రసం యాడ్ చేసి ఒకసారి కలిపేయాలి. ఇలా కలిపిన తర్వాత సగం స్టఫింగ్ చేసాం కదా, ఇందులోకి ఇంకా మిగిలిన మిశ్రమం ఉంది కదా, దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. మిగిలిన కారం కూడా వేసేసిన తర్వాత ఆ గిన్నెలోకి కొద్దిగా వాటర్ పోసి తొలిపి అందులోనే పోసేసేయండి. చూడండి, ఇలా వాటర్ పోసుకోవాలి. అంటే కుక్ అవ్వాలన్నమాట. ఈ కాకరకాయ కొంచెం మెత్తగా అవ్వాలి కదా, ఫ్రై అయింది అంతే, ఎక్కువసేపు ఫ్రై అవ్వలేదు. కాబట్టి ఈ మసాలాలతో పాటు చక్కగా ఈ కాకరకాయ ఉడుకుతుంది, అప్పుడు చాలా బాగుంటుంది అనమాట. ఈ గ్రేవీ దగ్గరికి రావాలి. ఈ వాటర్ అంతా పోయి మనకి గ్రేవీ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఒక పది నిమిషాలు పెడుతుంది లో ఫ్లేమ్లోనే. ప్లేట్ పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ చేసుకోండి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. మరీ వాటర్ వాటర్ కాకుండా చక్కగా మనకి గుత్తి వంకాయ ఎలా ఉంటుంది అలాగే సేమ్ చాలా బాగుంటుంది. కొంచెం అంత బెల్లం యాడ్ చేశాను. అంటే మనం చింతపండు యాడ్ చేసాం కదా పులుపు, దానికి కొంచెం అంత బెల్లం యాడ్ చేస్తే ఏంటంటే కరెక్ట్గా లెవెల్ సరిపోతుంది అనమాట, బాగుంటుంది. అంతేనండి, గుత్తి కాకరకాయ కూర రెడీ అయిపోయింది. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.